తెలుగు భాష పరిరక్షణ కోసం ఎనలేని కృషి చేసిన మండలి వెంకట కృష్ణారావు పేరుతో అంతర్జాతీయ తెలుగు కేంద్రం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందకరమని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి పూర్వ వైభవం తీసుకురావాలనే లక్ష్యంతో విశ్వవిద్యాలయ అంతర్గత రహదారుల అభివృద్ధికి డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు తెలిపారు. శుక్రవారం ఉదయం శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ ఆవరణలో సంగీతం, నృత్యం, పరీక్షల కేంద్రాలు, మండలి వెంకట కృష్ణారావు అంతర్జాతీయ తెలుగు కేంద్రానికి సంబంధించిన విభాగాలను శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఉపకులపతి డాక్టర్ డి మునిరత్నం నాయుడు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ సిఎస్ఆర్ నిధులు, దాతల సహకారంతో విశ్వవిద్యాలయాన్ని మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. మాతృభాష పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, ప్రాథమిక విద్య మాతృభాషలోనే అందించాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. తెలుగు భాష పరిరక్షణకు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరూ అభినందనీయులని పేర్కొన్నారు. రాష్ట్ర విభజన కారణంగా తెలుగు విశ్వవిద్యాలయం తీవ్ర నష్టాన్ని చవిచూసిందని, గత ప్రభుత్వాల హయాంలోనూ నష్టం వాటిల్లిందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు తెలుగు విశ్వవిద్యాలయ పునరుద్ధరణకు ముందుకు రావడం అభినందనీయమని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. తెలుగు భాషా పరిరక్షణకు కృషి చేస్తున్న మునిరత్నం నాయుడును ఉపకులపతిగా నియమించడం ఎంతో సముచితమని అన్నారు. విశ్వవిద్యాలయానికి కేటాయించబడిన విషయాన్ని ప్రస్తావిస్తూ ఇక్కడే తెలుగు విశ్వవిద్యాలయ అభివృద్ధి జరిగితే ఆ భూమిని తిరిగి పొందే అవకాశం ఉందని తెలిపారు. యూనివర్సిటీ అభివృద్ధికి అదనంగా యాభై లక్షల రూపాయలు తీసుకువస్తామని హామీ ఇచ్చామని, ఇప్పటికే డెబ్బై ఐదు లక్షలు సమకూర్చినట్లు చెప్పారు. GAIL, O N G C, paper mill, Avanti seeds వంటి పారిశ్రామిక సంస్థల నుంచి నిధులు సమీకరించి అభివృద్ధి పనులు చేపడతామని వెల్లడించారు. తెలుగు విశ్వవిద్యాలయ ఉపకులపతి డాక్టర్ డి మునిరత్నం నాయుడు మాట్లాడుతూ తెలుగు విశ్వవిద్యాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి సుమారు వంద కోట్ల రూపాయల నిధులు అవసరమని తెలిపారు. అయితే దశల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తన హయాంలో పూర్తి స్థాయిలో బాధ్యతాయుతంగా అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. తెలుగు విశ్వవిద్యాలయంతో తనకు ఉన్న అనుబంధం, పరిచయాలను ఉపయోగించి శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అభివృద్ధి కోసం తన వంతు కృషి నిరంతరం కొనసాగిస్తానని ఉపకులపతి తెలిపారు. ప్రభుత్వం కొంత ఆర్థిక సహకారం అందిస్తే సిఎస్ఆర్ నిధుల సమీకరణ కోసం కూడా కృషి చేస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం పీఠాధిపతి ఎం శ్రీనివాస్, కూచిపూడి పీఠాధిపతి doctor Ravi Balakrishna, principal Venkateswararao, rural మండల తెదేపా అధ్యక్షులు మచ్చేటి ప్రసాద్, రాష్ట్ర కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్ పండూరి అప్పారావు, కామిని భాస్కర్, భీమరశెట్టి రమేష్, సిహెచ్ కూర్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏ ఎవరైతే తెలుగు మాతృభాష కోసం కృషి చేస్తారో వారందరూ అభినందనీయులే. మాతృభాషలో విద్యాబోధన జరగాలి. ఆ విధంగా మన సాహితీ, మన భాషను మనం కాపాడుకోవాలనే సాంప్రదాయాన్ని మనం నిలబెట్టుకోవడం కోసం నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల, రాష్ట్ర విభజన వల్ల మనం నష్టపోయాం. రాష్ట్ర విభజన వల్ల ఆస్తులన్నీ తెలంగాణకి వెళ్ళిపోయి ఇప్పటికి కూడా క్లారిటీ రానందువల్ల మనం నష్టపోతున్నాం. అయినా కూడా మా అందరి కోరికను మన్నించి లోకేష్ గారు, చంద్రబాబు గారు నిర్ణయించి దీన్ని మళ్ళీ పునఃప్రారంభించాలని నిర్ణయం చేసి వీసీగా అనుభవజ్ఞులైన నాయుడు గారిని ఇక్కడ వైస్ చైర్మన్ వేశారు. అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఏదో తాంబూలాలు ఇచ్చాం తనువు సామన్నట్టుగా సమస్యలు ఉన్నాయి. కష్టపడతా ఉన్నారు ఆయన. దానికి మా సహకారం అందించాల్సిన అవసరం ఉంది. నా మీద నాకు బాధ్యత ఏమైందంటే రూరల్ నియోజకవర్గంలో రామారావు గారి పుణ్యమాట వచ్చి అనేక సంస్థలు ఉన్నాయి. చాలా సంస్థలు ఈతి బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నాం. ప్రభుత్వ జూనియర్ కళాశాల దగ్గర నుంచి మొదలుపెట్టి ధవళేశ్వరం హై స్కూల్ దగ్గర నుంచి, అదేవిధంగా ఇక్కడున్న బాయ్స్ పాలిటెక్నిక్ దగ్గర నుంచి, ఉమెన్స్ ఐటీఐ దగ్గర నుంచి, డైట్ దగ్గర నుంచి, నిరవతి కేంద్రం నుంచి, బాల మహిళా ప్రగతి ప్రణాళిక దగ్గర నుంచి అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు విశ్వవిద్యాలయానికి దీనికి సంబంధించిన భూమి రామారావు గారు పెట్టిన భూమిని కొంత తగ్గించారు. న్యాక్ కొంత ఇయటంలో గత కలెక్టర్ గారు ఏమో దాన్ని కొన్ని పది ఎకరాలు తీసుకెళ్ళి అగ్రికల్చర్ కాలేజీకి ఫారం కింద ఇవ్వడంలో కొంత ఇబ్బందులు ఉన్నాయి. తప్పకుండా ఆ పది ఎకరాలు కూడా మళ్ళీ మనకే వస్తుంది గ్యారంటీగా. కాకపోతే ఎస్ఎంఎస్ ప్లాంట్ ఎలా చేయాలో అర్థం కావట్లేదు, దాన్ని కూడా ఆలోచన చేస్తాం. అది ఆల్రెడీ పన్నెండు కోట్లు శాంక్షన్ అయింది. అది కూడా ఉపాధి కల్పించే లక్ష్యంతో ఏర్పాటైంది కనుక దాన్ని కూడా ఆలోచన చేసి మేము చెప్పాం, యూనివర్సిటీకి ఇబ్బంది లేకుండా ఫైట్ చేయమన్నా నేను వీసీ గారు కూడా మేము చూసి దాన్ని క్లారిటీ చేసుకుంటాం. ఇవాళ ఏదైతే నేను మాట ఇచ్చాను ఒక యాభై లక్షలు నేను రైజ్ చేస్తానన్నాను, ఇప్పటికే డెబ్బై ఐదు లక్షల రూపాయలు రోడ్లకి శాంక్షన్ అయింది. అది వాళ్ళ గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది. డెబ్బై ఐదు లక్షల రూపాయలు కాకుండా ఓఎన్జీసీ, పేపర్ మిల్లు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు ఇక్కడి నుంచి నాకు రెండు నెలలు మనం బిజీగా ఉన్నాను. వీసీ గారు నాలుగైదు సార్లు ప్రయత్నించినా కూడా నేను చాలా టైట్ షెడ్యూల్లో ఉండటంలో కుదరలేదు. ఇక్కడి నుంచి మొదలుపెట్టి జిల్లాలోని పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఫిషరీస్కి సంబంధించిన వాళ్ళు కానీ, అవంతి ఫీడ్స్ కానీ ఎవరైతే ఉన్నారో పేపర్ మిల్లు, ఓఎన్జీసీ, హార్లిక్స్ ఫ్యాక్టరీ వాళ్ళు అందరిని అడుగుతున్నాం. భాష కోసం తప్పకుండా సాయం చేయాల్సిన అవసరం ఉంది. వీసీ గారు కృషి చేస్తూ ఉన్నారు. నిన్ననే లోకేష్ గారితో కూడా మొన్న మాట్లాడాను. దాని మీద ఎలాగైనా మీరు కాపాడాలంటే కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదని చెప్పారు. కాదు, పోస్టులు కూడా కొన్ని ట్రాన్స్ఫర్ ఇస్తాను అన్నారు.
సార్.
నీకు కొన్ని ఇతర చోట్ల నుంచి డైవర్ట్ చేసి కొన్ని పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు.
డెప్యుటేషన్. అవును.
అది అది కూడా వర్కౌట్ చేద్దాం. ఇవాళ ఏంటంటే సమస్య ఉంది, బిల్డింగ్లన్నీ కట్టిన గతంలో కట్టించినవి మన మన టైంలో చేసినవి పాడైనవి. మళ్ళీ వీటన్నిటిని రెనోవేట్ చేయాల్సిన అవసరం ఉంది. కొంత ఆర్థికంగా ఎస్టిమేషన్ అన్ని చేయించాం. వీసీ గారు మేము కూర్చొని ఎస్టిమేషన్ చేయించాం. ఆర్ఎన్బి వాళ్ళు, పంచాయతీరాజ్ వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వర్కౌట్ చేశారు. పూర్తి సౌకర్యం. ఎందుకంటే తెలుగు భాషకి పట్టం కట్టాలంటే ముందు యూనివర్సిటీని బాగు చేయాల్సిన అవసరం ఉందనేది నా ప్రగాఢ నమ్మకం.